Hi everyone, welcome back to Lakshmi tho lucky channel. ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం చింత చిగురుతో చికెన్ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ఈ మధ్యన చింతకూర చాలా అరుదుగా దొరుకుతుంది, కానీ దాని టేస్ట్ అంటే చాలా చాలా వేరు. చాలామందికి చాలా అంటే ఇష్టం, అలాగే నాకు కూడా చాలా ఇష్టం. సో అందుకోసం ఈరోజు చింతకూర తెప్పించుకుని చింతకూర చికెన్ కర్రీ వండుతున్నాను. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి, మీరు కూడా ట్రై చేద్దరు కానీ. సో చింత చిగురుని ఇలా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, అలాగే 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ చింత చిగురుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. సరే, ఇంతలో స్టవ్ ఆన్ చేసి కర్రీని రెడీ చేసేద్దామా? స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని 2 రెమ్మల కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకున్నాక బాగా దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఆనియన్స్ బాగా త్వరగా వేగిపోవాలంటే వెంటనే దాంట్లోకి సాల్ట్ వేసేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా ఎంత సాల్ట్ అయితే వేసుకుంటామో అంత సాల్ట్ వేసేసుకోండి. మనం చింత చిగురు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పుల్లగానే ఉంటుంది. సో కొంచెం ఎక్కువ వేసుకుని మీరు టేస్ట్కి తగ్గ చూసుకోండి. సో అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగితే కర్రీ చాలా బాగుంటుందండి. సో బాగా వేగిన వెంటనే అందులోకి మనం శుభ్రం చేసుకున్న చికెన్ చూడండి, క్లీన్ చేసి పెట్టుకున్నాను చికెన్ని. ఈ చికెన్ని అందులో వేసుకునే ముందు అందులోకి ఇంకా వేయాలి కదా, అదే కొద్దిగా పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం. కారం ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. సో కారం వేసుకున్నాక దాన్ని అటు ఇటు కలుపుకుని మనం పక్కన శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, అందులో వేసేసుకోవాలి. సో అందులో వేసేసుకున్నాక ఒక 2 to 3 minutes వరకు వాటర్ పోయకుండా మగ్గించుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి చిన్న స్లిమ్లో పెట్టేసి, మంట స్లిమ్లో పెట్టి ఒక 2 to 3 minutes వరకు దీన్ని ఉడికించుకుందాం. సో ఇంతలో మనం ఉడికించుకునే లోపుకి దీంట్లో ఇంకా ఏమేమి వేయాలో చూద్దాం. చూడండి, 2 మినిట్స్ తర్వాత చేస్తే ఇవి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం చింతాకుని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ చింత చిగురిని అందులో వేసేయాలి. అందులో వేసుకుని అటు ఇటు 2 సార్లు తిప్పేసి అది వేసిన వెంటనే ఆ స్మెల్ చూసారంటే ఇంక మనకు కడుపు నిండిపోవాల్సిందే, అంటే అంత బాగుంటుంది ఆ స్మెల్. స్మెల్కే మనం కడుపు నింపేసుకోవచ్చు. సో అందులోకి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అలాగే అల్లం, ఇవి మిక్సీ పట్టిన పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ల వరకు వేయాలి. సో వేసి కొద్దిగా అంటే కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా అటు ఇటు తిప్పేసుకుని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ టేస్ట్ మాత్రం అదుర్స్ అంటే అదుర్సే, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 3 మినిట్స్ ఉడికించుకుంటే మన చింత చిగురు చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. సో మీకు ఈ కర్రీ కానీ నచ్చినట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా చింత చిగురు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. And thank you for watching and subscribe my channel.